హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మీకు నేను మిర్చి లేదా అంటే ఎక్కువ మిర్చిలో నీకు వచ్చేసి దోమ నల్లి అనేది ఎక్కువగా ఉండటం జరుగుతుంది. అలాగే నీకు గ్రోత్ పూతలు కొంతమంది రావట్లేదని చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే నీకు కొంచెం పండాకు లేదా చుక్క ఆకు మీద చుక్క కావచ్చు, బూడిద కావచ్చు, ఈ టైంలో వస్తూ ఉంటుంది. వీటి గురించి బెస్ట్ మందులు నీకు ఇప్పుడైతే చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి వేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇలాంటి మరి ఎన్నో వీడియోలు మీకు ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ పెడుతూ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇది డిసైడ్ అనమాట, dhanuka company decide అనమాట. ఈ డిసైడ్లో వచ్చేసి ఎటోఫెన్ఫ్రాక్స్ అనేది సిక్స్ పర్సెంట్ అంటే ఆరు పర్సెంట్ ఉంటుంది. అలాగే డైఫెన్థ్రాన్ అనేది ఇరవై ఐదు పర్సెంట్ ఉంటుంది, అంటే పెగాసస్ అనేది ఇరవై ఐదు పర్సెంట్ ఉంటుంది. ఒరిజినల్ పెగాసిస్లో అయితే ఫిఫ్టీ పర్సెంట్ యాభై పర్సెంట్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఇరవై ఐదు పర్సెంట్ ఉంటుంది అనమాట. ఇది dhanuka company decide అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది డిసైడ్. ఇది ఎకరానికి వచ్చేసి అర కేజీ స్ప్రే చేయాలి. ఇది వచ్చేసి నీకు తెల్లదోమ, పచ్చదోమ, అలాగే నీకు గోధుమ రంగు నల్లి, ఎర్ర నల్లి, ఎటువంటి నల్లు ఉన్నా కానీ నీకు చనిపోతుంది. మంచి క్వాలిటీ వస్తుంది. నీకు పై ముడత కింది ముడత కూడా తిరుగుతుంది. ఇది వచ్చేసి నీకు ఎకరానికి హాఫ్ కేజీ అంటే అర కేజీ స్ప్రే చేయాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నీకు పెగాసస్ అనేది దీంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉండటం వల్ల పావు కేజీ వచ్చేసి నీకు వచ్చేసి దోశ అయితే సరిపోదు అనమాట. అంటే ఇప్పుడు నీకు అర కేజీలో నీకు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి నీకు ఇరవై ఐదు పర్సెంట్ చూడండి ఫ్రెండ్స్, డైఫెన్థ్రాను ఇరవై ఐదు పర్సెంట్ మాత్రమే ఉంది ఇక్కడ. ఈ ఇరవై ఐదు పర్సెంట్ని డబుల్ చేస్తే నీకు పావు కేజీలో వచ్చి అర కేజీ అర కేజీ స్ప్రే చేస్తేనే నీకు ఒక పావు కేజీ పెగాసస్ స్ప్రే చేసినట్టు దోశ వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇది ఎకరానికి అర కేజీ స్ప్రే చేసుకోవాలి. ఇది మంచి క్వాలిటీ ఉంటుంది. దీంట్లోకి వచ్చేసి పూతలు మంచి గ్రోత్ కోసం చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్రాండ్ చూడండి ఫ్రెండ్స్, విల్వుడ్ కంపెనీ ఇది అనమాట. ఇది విల్వుడ్ కంపెనీ వారిది బ్రాండ్ అనమాట. చూడండి ఇది ఎలా ఉంటుందో. ఈ బ్రాండ్ అనేది మంచి గ్రోత్, అలాగే బాగా పూతలు రావడానికి అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇది విల్వుడ్ కంపెనీ అనేది మంచి బ్రాండెడ్ మందు అనమాట. ఇది వచ్చేసి మనకి ఎప్పటి నుంచో ఉంది. ఫార్మర్స్ కూడా దీని గురించి ఎక్కువగా అడుగుతూ ఉంటారు పూతల గ్రోత్ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇది అనమాట లోపల ఈ రకంగా ఉంటుంది. విల్వుడ్ విల్వుడ్ కంపెనీ వారిది బ్రాండ్ అనమాట. ఇది ఎకరానికి వచ్చేసి వంద ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. ఇది వచ్చేసి పావు ప్యాకింగ్ అనమాట, రెండు వందల యాభై ఎంఎల్ ప్యాకింగ్ అనమాట. ఇది అయితే ఎకరానికి వంద ఎంఎల్ సరిపోద్ది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇది నీకు ఎకరానికి వచ్చేసి మూడు వందల యాభై రూపాయల దాకా అయితే పడుతుంది. ఇది వచ్చేసి నీకు పావు ఎనిమిది వందల యాభై రూపాయల ప్రైస్ అయితే ఉంది. ఇది నీకు మంచి గ్రోత్, పూతలు రావడానికి అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎక్సలెంట్గా ఉంటుంది, మంచిగా స్ప్రే చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఉన్న కాలంలో మీకు ఆకుమచ్చ లేదా కాయ మచ్చలు అలాగే అయితే రావటం జరుగుతుంది. మీకు కానీ ఒకవేళ ఆకుమచ్చ లేదా చుక్క తెగులు అలాగైనా ఉంటే కనుక చూడండి ఫ్రెండ్స్, ఇది syngenta company kavach అనమాట. ఈ కవాచ్ అనేది పావు కేజీ స్ప్రే చేసుకోవాలి. పావు కేజీ స్ప్రే చేసుకోవటం వల్ల నీకు పండాకు, ఆకుమచ్చ, కాయమచ్చ, చుక్క, ఈ చుక్క తెగులు అంటాము, ఇది వచ్చేసి నీకు తగ్గుతుంది. మంచి చేను కూడా నలుపుగా వస్తుంది, మంచి క్వాలిటీ ఉంటుంది. ఒకవేళ మీకు మచ్చ తెగులు, చుక్క తెగులు లేదు అనుకుంటే కనుక ఫ్రెండ్స్, వీటిలో కాంపిటీషన్లో చూడండి ఫ్రెండ్స్, బూడిద తెగులుకి వచ్చేసి ఇండెక్స్, నాగార్జున కంపెనీ వారిది ఇండెక్స్ అనమాట. ఇది స్ప్రే చేసుకోవచ్చు. ఇది స్ప్రే చేసుకోవటం వల్ల కూడా నీకు బూడిద తెగులు, అలాగే నీకు పండాకు తెగులు చేను మంచి నలుపుగా రావటం, మంచి క్వాలిటీగా రావటం అయితే జరుగుతుంది. వీటిలో ఇది కాంబినేషన్ అనేది ఈ రెండిట్లో ఏదో ఒకటి మీకు ఆకుమచ్చ తగులితే కనుక ఆకుమచ్చ కాంబినేషన్ స్ప్రే చేసుకోండి, లేదా బూడిద తెగులు కాంబినేషన్ కావాలంటే బూడిద తెగులుకు సంబంధించిన కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. ఇది వచ్చేసి Nagarjuna company index అనమాట. ఇది వచ్చేసి ఎకరానికి పావు కేజీ స్ప్రే చేసుకోవాలి. ఇది వచ్చేసి నీకు ఫార్మర్కి వచ్చేసి నీకు మూడు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై ఐదు రూపాయల దాకా కాస్ట్ పడుతుంది. ఇది ఎకరానికి ఒక ప్యాకెట్ అనమాట. మీకు ఏ తెగుళ్ళు లేదు, అవసరం లేదనుకుంటే ఓన్లీ మీరు బ్రాండు డిసైడ్ మాత్రమే స్ప్రే చేసుకోండి. మీకు ఓన్లీ దోమ నల్లి, ఓన్లీ గ్రోత్ పూతలకు మాత్రమే కావాలంటే ఓన్లీ బ్రాండ్ అలాగే డిసైడ్ మాత్రమే స్ప్రే చేయండి. బ్రాండ్ అయితే ఓ ఎకరానికి వంద ఎంఎల్, డిసైడ్ వచ్చేసి ఎకరానికి హాఫ్ కేజీ అనమాట. నీకు మంచి రిజల్ట్ ఉంటూ ఉంటుంది. ప్లీజ్ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్, ఇది రిక్వెస్ట్ అండి. Okay, bye friends.